నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, full moon rituals అని రకరకాలుగా వింటూ ఉన్నాం కదా, అసలు full moon rituals అంటే ఏంటి? అంటే పౌర్ణమికి చేసుకోవాల్సినటువంటి విధి విధానాలు ఏంటి?
Full moon rituals అనేవి చాలా ఇంపార్టెంట్ మనకి.
దేనికోసం చేయాలి full moon rituals?
Negative energy removal కోసం. అంటే మనలో ఏదైనా చెడు ఆలోచనలు కానీ, ఇప్పుడు నెగటివ్ థాట్స్ వస్తున్నాయండి మాకు, పాజిటివిటీని నింపుకోలేకపోతున్నాం, ఎప్పటికప్పుడు భయం వేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా నేను అనుభవించినవి, అప్పుడప్పుడు అనుభవిస్తేవి కూడా. అంటే జరిగిన ఎప్పుడైనా మనకి సంతోషం కలిగింది చాలా తక్కువ రోజులు గుర్తుంటుంది అనమాట. ఏదైనా బాధ కలిగింది మనకి, ఏదైనా లాస్ ఏర్పడింది జీవితంలో అన్నది ఎక్కువగా గుర్తుంటుంది. అది గుర్తొచ్చినప్పుడల్లా దా అది ఎవరి వల్ల వచ్చిందో వాళ్ళ మీద విపరీతమైన కోపం వస్తుంది, ద్వేషం ఏర్పడుతుంది. అవన్నీ కూడా మనకి హార్మ్ చేసేవి అన్నమాట. సో మంచి ఏదైనా జరిగింది అనుకున్నప్పుడు దాన్ని ఎక్కువగా గుర్తు చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ ఫుల్ మూన్ రిచువల్లో ఏమవుతుంది అని అంటే నెగటివిటీ అంతా కూడా తీసేసుకుంటుంది. అంటే ఎంత చక్కటి వెన్నెల ఉంటుంది, చల్లని వెన్నెల, ఎంత ఎండాకాలమైనా కూడా పౌర్ణమి అనేసరికి ఆ కళ డిఫరెంట్గా ఉంటుంది. మనకి మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. చందమామని, నిండు చందమామని చూసేటప్పటికి మన మనసు ఎంతో నిండిపోయి ఉంటుంది అనమాట. బాధంతా ఒక్క క్షణమన్నా మర్చిపోయినా మర్చిపోకుండా ఎవ్వరు ఉండరు, తప్పకుండా ఆ బాధను మర్చిపోతారనమాట. సో నేనేం చెప్తాను అంటే ఫుల్ మూన్ అనుకున్నప్పుడు మీరు చక్కగా పైన టెర్రస్ మీదకి వెళ్ళిపోండి. ఆ రోజు ఒక స్వీట్ ప్యాకెట్ కొనుక్కోండి. చక్కగా ఒక స్వీట్ ప్యాకెట్, ఒక పావు కిలో స్వీట్ చాలు. మనం నలుగురమే ఉంటాం ఇంట్లో, మహా అంటే ఒక ఆరుగురు ఉంటున్నారేమో. చక్కగా ఒక స్వీట్ ప్యాకెట్ కొనుక్కోండి, ఒక పావు కిలో ఇంట్లో చేసుకో, ఏదైనా మీకు ఇష్టమైంది.
ఏదైనా మన ఇష్టమైంది ఏదైనా,
ఇంకా నిజంగా చెప్పాలి అంటే మీ భాగస్వామికి ఇష్టమైంది, ఆయన ఏం తింటారు ఇష్టంగా, లేకపోతే మగవాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళ భార్యలు ఏమని తింటారు, లేదు పిల్లలకి ఏమి ఇష్టం, ఇలాంటివి మనకి ఇష్టమైనవి మన అంటే అవతల వాళ్ళకి ఇష్టమైనది చేస్తే యూనివర్స్ ఇంకా కొంచెం ఎక్కువగా యాక్సెప్ట్ చేస్తుంది మనని.
ఆడవాళ్ళ
అప్పుడు ఆ ఆ స్వీట్ ప్యాకెట్ కొనేసుకొని చక్కగా పైకి వెళ్ళిపోండి ఒక నైన్ థర్టీ టెన్కి మీ డిన్నర్ అయిపోయిన తర్వాత నింపాదిగా మన ఫోన్ కూడా పక్కకు పెట్టేసి ఒక కనీసం ఒక పదిహేను నిమిషాలు మనం కూర్చోవాలి అసలు ఆ పైన చంద్రుడి వెలుగులో. మాకు బాల్కనీ ఉందండి, టెర్రస్ మీదకి వెళ్ళండి, తప్పకుండా వెళ్ళండి. లేదు బా టెర్రస్ మీదకి వెళ్తే ఎవరికన్నా ఏదన్నా తెలుస్తుంది, ప్రశాంతంగా ఉన్న గుడికి వెళ్ళండి. ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్కి వెళ్ళిపోండి గుడికంటే, మళ్ళీ నైన్ వరకు వెయిట్ చేయకూడదు. లేదా క్లోజ్ చేసిన గుడి ఆవరణ దగ్గరికి వెళ్ళినా పర్వాలేదు. ఇప్పుడు కొన్ని కొన్ని గుళ్ళు బయటకే క్లోజ్ చేసి ఉంటాయి, ఆ మెట్ల మీద కూర్చోవచ్చు, తప్పేమీ లేదు మనం కూర్చోవడంలో. అలాంటప్పుడు ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకోండి.
ఆ స్వీట్ ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టేసేయండి. ఇట్లా పెట్టేసేయండి. పెట్టేసి అసలు ఏమేమి ఉన్నాయి మనకి నెగటివ్ ఆలోచనలు, ఎందుకు ఆ నెగటివ్ ఆలోచనలు వస్తున్నాయి, ఆ నెగటివ్ ఆలోచన అంతా వెళ్ళిపోయింది అనేది ఫీల్ అవ్వండి. మాకు మేనిఫెస్టేషన్ టెక్నిక్స్లో నేర్పించేది ఏంటంటే ఇట్లా బుర్ర నుంచి తీసి ఇట్లా బయట పడేస్తున్నాం అనమాట. ఇట్లా అంటే మీరు రేకి, ఎవరైనా రేకి నేర్చుకునే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు ఈ చోకురేజ్ వేసుకుంటారు ఇట్లా రౌండ్గా స్పైరల్స్. చోకురేజ్ అంటే ఏం లేదు, స్పైరల్స్ అనమాట. అంటే మనం స్పైరల్ బైండింగ్ చూస్తాం కదా, ఆ స్పైరల్ బైండింగ్ ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది. మీ ఈ రెండు వేళ్ళు, మన ఐదు వేళ్లల్లో ఈ రెండు వేళ్ళు చాలా పవర్ఫుల్ అనమాట, చాలా పవర్ఫుల్. ఈ రెండు వేళ్ల నుంచి మీరు ఇట్లా స్పైరల్స్ వేసేసుకోండి మీ మీద ఇట్లా ఇట్లా స్పైరల్ వేసేసుకొని కింద పాదాల వరకు ఇట్లా వేసుకొని అక్కడి నుంచి తీసి you are throwing out all the negativity అనమాట. మన మనసుల్లో ఏమన్నా ఉందా, ఎవరి మీదన్నా మనకి ద్వేషం ఉందా, ఎవరి మీదన్నా మనకి కోపం ఉందా, ఆ ద్వేషం కోపం కూడా మన మనసులో ఉండకూడదు. ఎందుకంటే మనం ఏదైతే ఆలోచిస్తామో అదే ఇస్తుంది యూనివర్స్ అని చాలాసార్లు చెప్పాను నేను. మీకు ఎవరన్నా ఇష్టం లేదు, మిమ్మల్ని ఎవరన్నా మోసం చేశారు, వాళ్ళని డిలీట్ చేసేసేయండి మీ మైండ్లో నుంచి. జస్ట్ డిలీట్ దెమ్ అంతే, వాళ్ళ గురించి ఆలోచించొద్దు. ఒక మూవీలో ఒక డైలాగ్ ఉంది, మిమ్మల్ని మీ మీద కోపంగా ఉండడం కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి దానికోసం.
అవును,
అది నాకు చాలా మనసుకి హద్దుకున్న మాట.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
సో అసలు అలా మొత్తం డిలీట్ చేసేసేయండి, అసలు మీ దాంట్లో నుంచి మీ మైండ్లో ఉండకూడదు అనమాట. అలా చేసేసేయండి, చక్కగా నెగిటివిటీ అంతా వెళ్ళిపోయింది. ఇవాళ నుంచి మొత్తం పాజిటివిటీ నిండుతోంది నా మనసులో కానీ నా జీవితంలో కానీ, ఇవాళ నుంచి పాజిటివిటీ అనేది నిండింది నా మైండ్లో అని అనుకోండి. ఇలా చేసినప్పుడు ఈ ఆరా అంతా ఉంటుంది మన చుట్టూరా. మనం నెగిటివిటీని అంతా తీసేసాం కదా, ఇక్కడ చుట్టూరా ఒక కొంచెం ప్లేస్లో ఆరా ఉంటుందన్నమాట. ఆ ఆరాను కూడా చక్కగా ఇట్లా క్లెన్స్ చేయండి క్లాక్ వైజ్ డైరెక్షన్లో. అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది అని ఊహించుకోండి. మీ చుట్టూరా ఉన్న ఆరాను కూడా మీరు క్లియర్ చేసేసుకుంటారనమాట. అప్పుడు ఎవరినన్నా గురువుని లేకపోతే మీకు తెలిసిన సాధువుని ఊహించుకోండి. ఎవరైనా కానీ, ఎవరైనా మన ఇష్టం. పౌర్ణమి అనగానే మనకి దత్తాత్రేయ స్వామి గుర్తుకొస్తారు, అవునా? పున్నమి చంద్రులానే వెళ్ళిపోతుంటాడు ఆయన. కాబట్టి ఆయనను గుర్తు చేసుకోండి, లేకపోతే శ్రీపాద శ్రీవల్లభుని గుర్తు చేసుకోండి. మొత్తం ఆరా అంతా క్లెన్స్ అయిపోతుంది అనమాట. అప్పుడు ప్రశాంతంగా మీ నలుగురు కూర్చొని ఫ్యామిలీ మెంబర్స్ చక్కగా ఆ వెన్నెలలోనే ఆ స్వీట్ని తినండి, ఆస్వాదించండి. మా వాళ్ళు ఎవరు రారండి, మా పిల్లలు సహకరించరు, ఫస్ట్ మీరు తినండి. నెక్స్ట్ పౌర్ణమికి నా పిల్లలు నా భర్త నాతో పాటు వచ్చి తినేలాగా వాళ్ళ మైండ్ సెట్ని మార్చు. ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఫ్యామిలీ అనేది నువ్వే చూడు యూనివర్స్ అని యూనివర్స్ చేతిలో పెట్టేసేయండి.
ఒక రెండు పౌర్ణిమల్లో మీ జీవితం మారకపోతే చూడండి, తప్పకుండా మారుతుంది.
అద్భుతం.
పౌర్ణమి రిచువల్ నేను ఒక్కసారి, మీరు నమ్మండి నమ్మకపోండి, ఇదంతా నేను ఏమీ చేయలేదు, మంచం మీద కూర్చొని ఈ నెగటివిటీ వెళ్ళిపోతే బాగుండు అనుకున్నాను. అసలు వెంటనే వెళ్ళిపోయిందండి. ఆ నెక్స్ట్ పౌర్ణమికి లేదు.
పౌర్ణమికి అంత పవర్ ఉంది,
పవరు చాలా పవర్. ఎందుకంటే యూనివర్స్లో ఉన్నంత అమావాస్యకి పౌర్ణమికి కూడా చాలా పవర్. మీరు సముద్ర మట్టాలు పెరిగిపోతూ ఉంటాయి పౌర్ణమి అప్పుడు.
బాగా ఎగిసి పడుతూ ఉంటాయి
ఎక్కడో చంద్రుడు ఎక్కడ ఉన్నాడు, సముద్రం ఎక్కడ ఉంది, మూన్ రిలేటెడ్ టు వాటర్ అని చెప్పిన వాడికి నిజంగా హ్యాట్స్ ఆఫ్,
ఆ కాస్మిక్ ఎనర్జీ డెఫినెట్లీ.
cosmic energy. కాబట్టి నిజంగా అది గుర్తుపెట్టుకోండి.
రైట్.
ఇంకా ఈ రిచువల్ నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తే తప్పకుండా మీకు కలిసి వస్తుంది. ఇక్కడ మీరు ఏ దేవి దేవతల్ని కాదు, ఒక గురువుని ప్రార్థించండి. ఈ ఏదైతే మధుర పదార్థం ఉందో నీకు అర్పిస్తున్నాను స్వామి, నీకు అర్పించి అర్పించేసాను, మొత్తం యూనివర్స్కి అర్పిస్తే అందరికి అర్పించినట్టే కదా. ఇంకా ఇలాంటి మధురమైన జీవితం నా జీవితం అవ్వాలి, ఈ మధురం అనేది ఈ పదార్థంలో ఏదైతే ఉందో అలాంటి మధురమే నా జీవితంలో నింపబడాలి అని చెప్పి దండం పెట్టుకోండి. మీకు డబ్బు వచ్చినా మధురమే, రిలేషన్స్ మంచివైనా కానీ మధురమే, మీ ఆఫీస్లో మీకోసం ఉన్నతి ఉన్నతి.